అందరిలోనూ ఉన్నావు, అన్నీ నీవై.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య ఇరవై ఏడవ ఆదివారం ఆవగింజంత విశ్వాసము. విశ్వాసము దేవుడు ఇచ్చే వరము. ఆ విశ్వాసాన్ని మనం దినదినము పెంపొందించుకోవాలి ప్రియులారా. అందుకొరకే ఈనాడు లూకా శుభవార్త పదిహేడు పదిహేడవ అధ్యాయము ఐదు నుండి పది వచనాలలో శిష్యులు ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసాన్ని పెంపొందించండి అని. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో మనము చూడజాలని విషయముల యందు నిస్సందేహముగా ఉండుటయే విశ్వాసము. అవును ప్రియులారా, ప్రతి మానవుని జీవితంలో విశ్వాసము ద్వారానే అద్భుత కార్యాలను చూడగలం. విశ్వాసము ద్వారానే మన క్రైస్తవ జీవితాన్ని దినదినం పెంపొందించుకోగలం. అందుకే ప్రభు ఏ అద్భుతం చేసినా ఆ గుడ్డివాడే కానీ కుంటివాడే కానీ ఆయన అడిగేవారు, నీకు విశ్వాసం ఉన్నదా అని. ఈనాడు మన బిడ్డలు మనము విశ్వాసంలో ఎదగాలి అంటే ప్రతిరోజు నీవు నేను కూడా దేవునితో కొంత సమయం గడపాలి. ఆ రీతిగా గడిపిన హానోకుని చూసినట్లయితే ఆదికాండం ఐదో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే హానోకు మూడు వందల అరవై ఏండ్లు బ్రతికి బిడ్డలను కంటూ ఆయన దేవునితో సహవాస జీవితాన్ని జీవించాడు. అందుకే హానోకు విశ్వాసానికి బహుమానంగా దేవుడు తన్ని సజీవంగా పరలోకానికి తీసుకెళ్ళినట్లు మనకు పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. ప్రియులారా, విశ్వాసానికి బహుమానం పరలోక రాజ్యం. విశ్వాసానికి బహుమానం అద్భుత కార్యాలను చూడగలుగుతాం. మార్తమ్మ ప్రభుతో చెబుతుంది, ప్రభు రాతిని తొలగించండి అని ప్రభు అన్నప్పుడు, వద్దు ప్రభు, నా సోదరుడు మరణించి నాలుగు రోజులవుతుంది, దుర్వాసన కొడుతుందని. చాలాసార్లు ఫాదర్ మా జీవితంలో అద్భుతాలు జరగలేదు అంటున్నాం, కానీ మన విశ్వాసం ఎలా ఉందో మనం పరీక్షించుకోగలుగుతున్నామా? ఈరోజు శుభవార్తలో ప్రభు చెబుతున్నాడు, లూకా శుభవార్త పదిహేడో అధ్యాయంలో, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కంబలి చెట్టును పోయి సముద్రంలో పడమంటే పడుతుంది అంటున్నాడు. అవును ప్రియులారా, విశ్వాసము ద్వారానే దేవుని నీవు నేను సంతోషపెట్టగలం. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో, విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు.
మనం ప్రతి సంవత్సరం ఇప్పుడు మోటార్ సైకిల్ కొనుక్కుంటే దానికి బుల్లెట్ కొనాలని చూస్తున్నాం, ఆ తర్వాత కారు కొనాలని చూస్తాం. ఇప్పుడు ఒక బిల్డింగ్ కొంటే వచ్చే సంవత్సరం ఇంకొక బిల్డింగ్ కొనాలని చూస్తాం. ఈ రీతిగా ఎదగాలని చూస్తాం. అది మంచిదే. కానీ ప్రతి సంవత్సరం సంవత్సరం నీవు నేను విశ్వాసంలో ఎదగలుగుతున్నామా? ఇక్కడ మార్తమ్మ రాతిని తొలగించమంటే అడ్డు చెబుతుంది. దేవుడు కూడా మన జీవితంలో అద్భుత కార్యాలు చేయాలని చూస్తున్నాడు. కానీ మనమే అడ్డు పెట్టుకుంటున్నాం. అవిశ్వాసం మాటల ద్వారా, దేవుని ప్రార్థించకపోవడం ద్వారా, దేవుని వాక్యాన్ని చదవకపోవడం ద్వారా, దేవుని మీద సరి అయిన విశ్వాసాన్ని ఉంచకపోవడం ద్వారా జరగబోయే అద్భుతాలకి, ఆటంకాలకు మనమే కారకులం అవుతున్నాం. ప్రియులారా, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అంటున్నాడు. మరి మన విశ్వాసం ఏ రీతిగా ఉంది? ఎందుకు అద్భుత కార్యాలు చూడలేకపోతున్నాం? రాజుల గ్రంథంలో చూసినట్లయితే ఏలియా అక్కడ గేహజీకి చెప్తాడు, వెళ్ళి ఒకసారి చూడు, పెద్ద వర్షం రాబోతుంది అంటే మొదట వెళ్ళి చూస్తాడు, ఏమీ కనబడలేదు. రెండవసారి వెళ్ళి చూస్తాడు గేహజీ, ఏమీ కనబడలేదు. మూడవసారి వెళ్ళి చూస్తాడు, చిన్న మబ్బు కనబడతాడు. ఆ మబ్బు కనబడబోటికి అంటాడు, మబ్బు కనబడ్డదంటే ఎలి ఎలి ఎలీషా అంటాడు, పెద్ద వర్షం రాబోతుంది అంటాడు. అదే రీతిగా పెద్ద వర్షం వస్తుంది. నిజమే ప్రియులారా, మనకున్న చిన్న విశ్వాసము ద్వారా మనము మన పిల్లలకి నేర్పవలసిన మాటలు ఏంటంటే, నా బిడ్డ ప్రతిరోజు మాట్లాడే మాటలు విశ్వాసపూరితంగా ఉన్నాయా? దేవుని యందు నమ్మకం కలిగిన మాటలు మాట్లాడుతున్నాడా? దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదని మనందరికీ తెలుసు. గాబ్రియేలు దూత మరియ తల్లి దగ్గర చెప్పిన మాట, ఏలైనా దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. నిజమే, మరి అసాధ్యమైంది ఏదీ లేనప్పుడు నువ్వు ఇతరుల్ని ఎందుకు ఇంకా నువ్వు బాగుపడలేవు, నువ్వు ఉద్యోగం పొందలేవు, నీ జీవితంలో ఎదగలేవు అన్న మాటలు వాడకూడదు. సాతాను ఆ మాటలు చూసి ఆలకించి ఆటంకాలు పెడుతుంది ప్రియులారా. కాబట్టి నీవు నేను కూడా మన బిడ్డలను కూడా విశ్వాస బాటలో నడిపించాలి. దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకునేటట్లు చేయాలి. మొదటి పేతురు పేతురు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, విశ్వాసమునకు గురి అయినను, విశ్వాసము కలిగిన వ్యక్తి శోధనలకు గురి అయినను ఎట్టి పరిస్థితుల్లో ఆయన దృఢంగానే ఉంటాడని చెప్తున్నాడు. నాశనమగు బంగారము కూడా అగ్నిలో పుటం వేయబడినట్లు మీ విశ్వాసము కూడా పరీక్షించబడుతుంది అంటున్నాడు. కొన్నిసార్లు చిన్న చిన్న పరీక్షలు ఎదురైనా విశ్వాసపూరితమైన మాటలు పలుకుతూ విశ్వాసముతో దేవుణ్ణి అడిగినప్పుడు తప్పనిసరిగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. అందుకే రోమీయులకు రాసిన లేఖ పది పదిహేడులో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట అనగా అది క్రీస్తు ప్రభుని సందేశం గురించి మాత్రమే, లేక క్రీస్తుని గురించి మాత్రమే. కాబట్టి ప్రతిరోజు దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు పలకాలి, దేవుని మాటలు హృదయంలో ఉంచుకోవాలి, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.